దేవుడు ఈ ప్రార్థనలు చేసుకునే ప్రజలకు వాక్యం బోధించాడు, ఆజ్ఞలు ఇచ్చాడు. మీరు వ్యభిచారం చేయొద్దు, అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దు, మీరు ఈ విధంగా చేయడం మంచిది కాదు, మీరు సహజీవనం చేయొద్దు, మీరు పెళ్ళిళ్ళు చేసుకొని మీ భార్యలతో చక్కగా కాపురాలు చేసుకొని అక్రమ సంబంధాలు పెట్టుకొని సహజీవనం అంటూ జీవితం గడుపుతూ మీ జీవితాలను పాడు చేసుకోవద్దు. వాటి వలన మీకు రోగాలు తప్ప, శాపాలు తప్ప మరి ఇక ఏవీ రావు. మీ పిల్లలు శాపగ్రస్తులు అయిపోతారు, మీరు శాపగ్రస్తులు అవుతారు, మీ జీవితాలు నశించిపోతాయి, మీ కష్టార్జితము మీ ఇంటికి చేరదు, ఆ వ్యభిచార కొంపలకు చేరుతుంది. అది మంచి పని కాదు అని దేవుడు ముందుగానే వాక్యం ప్రకటించాడు, ఆజ్ఞలు ఇచ్చాడు. కానీ వీరు విన్నారు, అవి పెడచెవిన పెట్టి పక్కకు త్రోసివేసి అందంగా కనిపిస్తున్న ఆయా మోయాబు స్త్రీలతో వ్యభిచారం చేయడం ప్రారంభించినప్పుడు దేవుని కోపం వారి మీదకి వచ్చేసింది. నా మాట వినలేదు వీళ్ళు, వీళ్ళు బాగుపడటం కోసం ఎన్నో విషయాలు చెప్పాను, అయినా నా మాటలు పట్టించుకోకుండా మళ్ళా పక్కదోవన పడ్డారు అని చెప్పేసి కోపగించుకున్నాడు. ఆ సమయంలో ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరి మీదకి తెగులు వచ్చేసింది. దేవుని కోపం వస్తే మనుషులకు తెగులు వచ్చేస్తుంది. ఆ తెగులు చేత 24,000 మంది చనిపోయారు.